హాయ్ అండి, good morning, welcome to Mouni life diary. ఈరోజు వచ్చేసి నా లైఫ్ డైరీలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను చిన్నమ్మ ఫస్ట్ డే స్కూల్ అనమాట. అసలు ఫస్ట్ డే స్కూల్లో వాళ్ళు ఎలా నడుచుకున్నారు, ఎలా రిసీవ్ చేసుకున్నారు అవంతా కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది ఖచ్చితంగా. ఈ వీడియో వచ్చేసి అందరి మదర్స్ ఫీలింగ్ అనమాట, ఫస్ట్ డే స్కూల్లో పిల్లల్ని చేర్పించినప్పుడు. సో తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్. మంచి మంచి వీడియోస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరే, లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం రండి.
ఏయ్
మేము చిన్నమ్మకి స్కూల్లో అడ్మిషన్ ఓపెన్ చేయడానికి వెళ్ళాము. అంటే కొన్ని స్కూల్స్లో చెప్పారు స్కూల్ ఓపెనింగ్ వరకు అడ్మిషన్స్ జరుగుతాయని చెప్పారు. కాకపోతే పర్టికులర్గా ఈ స్కూల్ మనం అనుకుంటాం కదా, ఈ స్కూల్లోనే జాయిన్, మనం ఏ స్కూల్ అనుకుంటామో ఆ స్కూల్, నేనైతే ఈ స్కూల్ అనుకున్నాను. సో ఈ స్కూల్లో వచ్చేసి వన్ డేనే ఉంటుందంట, అది ఆ డేట్ కూడా అయిపోయిందంట.
ఇట్రా కన్నా.
అంటే మార్చ్లోనే ఏప్రిల్లో పెట్టారని చెప్పారు. మేము ఏంటంటే మేలో వెళ్ళాము. అంటే ఇంకా చిన్నకి స్కూలు ఇంకా ట్వంటీ డేస్లో ఓపెన్ చేస్తారు అన్నగా వెళ్ళామన్నమాట. ఇంకా చిన్నకు వచ్చేసి లాస్ట్ ఛాన్స్ ఉంటుంది కదా, ఫైవ్ సీట్స్ అలాగా ఫైవ్ దానిలో దొరికింది.
అయిపోయిందా? చేతిలో నుంచి వచ్చింది.
ఇంకా ఓకే అని చెప్పి ఇంకా జాయిన్ చేశాను అనమాట. చూడండి వాళ్ళు ఎంత చక్కగా ఆడుకుంటున్నారో అసలు. చిన్నాకు తెలియదు కదా మనం ఈ స్కూల్కే వస్తాము చదువుకుంటాకని చెప్పి. ఇంకా తను ఇంకా ఆడుకుంటుంటే నేను అనుకున్నాను, అయ్యో ఇంత చిన్నగా ఉన్నాడే, చదువుకుంటాడా ఏంటి, ఇంత చిన్నప్పుడే స్కూల్లో జాయిన్ చేస్తున్నా అని చెప్పి మనసులో బాధ ఉన్నా కూడా తప్పదు కదా.
ఇట్రా ఇట్రా చిన్న కన్నా ఇట్రా కన్నా చిన్న ఇట్రా ఇట్రా పడతావు.
అందరి పేరెంట్స్కి సేమ్ ఫీలింగ్ ఉంటుంది.
ఏయ్ చిన్నమ్మా
నాదైతే అసలు నేనైతే చెప్పలేదన్నమాట. మనసులో టప్ ఏదన్నా మనకి ఏదన్నా బాధ వచ్చినప్పుడు లేదా సంథింగ్ ఒక ఒకలాంటి ఫీలింగ్ వచ్చినప్పుడు మనకి గుండె వేగంగా కొట్టుకుంటుంది కదా ఒకలాగా. సో నాకు అలాగే అనిపించింది. చిన్న స్కూల్లో జాయిన్ చేస్తున్న అడ్మిషన్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి నాకు చిన్న స్కూల్లో జాయిన్ చేసేంత వరకు కూడా నాకు అలాగే అనిపించింది అనమాట.
దా.
ఏం చేస్తాడో ఏంటో, ఉంటాడా ఉండడా అని. కానీ వాళ్ళిద్దరూ చూడండి ఏం చక్క ఆడుకుంటున్నారు. మేము ఏంటంటే కొంచెం అడ్మిషన్ ఓపెన్ చేసిన తర్వాత ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మేము ఫినిష్ చేయటం వల్ల కొంచెం లేట్ అయింది మాకు.
ఇక్కడికే కావాలి, ఇక్కడికే కావాలి, ఇక్కడికే కావాలి.
ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా లాస్ట్ ట్వంటీ డేసే చిన్నమ్మ ఇంకా స్కూల్కి వెళ్తాడు అని చెప్పి నాకైతే ఇంకా ఇంకా ట్వంటీ డేస్లో స్కూల్కి వెళ్తాడు కదా అని చెప్పి తను ఏం చేసినా కూడా కొట్టకుండా ఉండటం, తిట్టకుండా ఉండటం, కసురుకోకుండా అలాంటి ఏమీ చేయలేదన్నమాట నేను.
ఫస్ట్ ఆల్రెడీ మంచిగా సార్.
ఇంకా ట్వంటీ డేస్లో స్కూల్కి వెళ్ళిపోతాడు కదా అని చెప్పి. చూడండి అసలు ఎలా ఆడుకుంటున్నారో వాళ్ళిద్దరూ.
రా
చిన్న కన్నా అసలు చిన్నమ్మని రమ్మంటే రావట్లేదు, అక్కడే ఉంటున్నాడు. నేనేమో రా చిన్నమ్మ నువ్వు ఇక్కడికే రావాలి చదువుకుంటాకి రా అని చెప్పి తీసుకొస్తున్నాను అనమాట.
బాగుండవు.
జాలీగా ఆడుకుంటున్నాడు. ఇంకా ఏంటంటే ఇంకా మేము అడ్మిషన్ ఓపెన్ చేసిన తర్వాత ఒక ఫైవ్ డేస్కి యూనిఫామ్కి రమ్మన్నారు.
చిన్నా ఉమ్మ
ఇంకా నేను వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. అప్పుడు మాత్రం వీడియో ఏమీ తీయలేదు.
ఇంకా వచ్చేసిన తర్వాత ఇంక నేను చాలా అడిగి, అంటే మనం ఫస్ట్ అంటే మన ఫస్ట్ బేబీ కదా, సో ఫస్ట్ బేబీస్కి ఎవరైనా స్కూల్ గురించి అవన్నీ తెలుసుకుంటారు. అంటే ఎలా ఉంటుంది, చూసుకుంటారా, మరి చిన్నపిల్లలు కదా వాళ్ళు ఫుడ్ కూడా తినలేరు, తినిపించే వాళ్ళు ఉన్నారా, ఎవరు తినిపిస్తారు ఏంటి, అవన్నీ కూడా నేను కూర్చుని కనుక్కున్నాను అనమాట. అసలు అంటే నేనే అనుకుంటా, అంటే ఎందుకంటే అడిగినప్పుడు చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు అని చెప్పి అన్నారు. నేను మన ఫస్ట్ బేబీ కదా, ఇప్పుడు చిన్నాకైతే అన్ని క్వశ్చన్స్ అడిగాము, ఇప్పుడు మనకు తెలుసు కాబట్టి ఇంకా కన్నాకైతే ఇంకా అడగక్కర్లేదు కదా, తెలిసిపోతాయి కాబట్టి వెళ్ళిపోయి మామూలుగా అడ్మిషన్ ఓపెన్ చేసి వచ్చేయచ్చు అనమాట. ఫస్ట్ బేబీ కాబట్టి కనుక్కుంటాము. ఇంకా రానే వచ్చేసింది స్కూల్ ఓపెనింగ్ డే ఎల్కేజీకి. ఇంకా చూడండి అసలు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, ఎల్కేజీ కదా అంటే ఫస్ట్ మిగతా పిల్లలందరినీ కూడా పంపించేసి వాళ్ళ స్కూల్లో కూర్చోబెట్టి ఇంకా లాస్ట్ ఎల్కేజీ, ఎందుకంటే వాళ్ళకు కొత్త వీళ్ళకు కొత్త, గజిబిజిగా ఉండకూడదు, పిల్లలు కంగారు పడతారేమో ఏంటి అని చెప్పి ఇంకా ఫస్ట్ వాళ్ళని పంపించేసారు. ఇంకా లాస్ట్లో మేమన్నమాట, అంటే మాకు తెలియదు కదా ఫస్ట్ డే కాబట్టి ఓకే వెళ్ళిపోవాలి అని చెప్పి వెళ్ళిపోయాము. కాకపోతే మేము లోపలికి వెళ్ళటానికి మేము నైన్ కల్లా వెళ్ళిపోయాము. ఇంకా లోపలికి ఎంటర్ చేయడానికి టెన్ అయిందనమాట. ఇంకా టెన్ అయిన తర్వాత అంటే మాకు అక్కడ ఒకటిలాగా అంటే స్కూల్ ఓపెనింగ్ కదా, ఫస్ట్ పిల్లలకి ఒక మెమరీ లాగా ఉండాలని చెప్పి ఒక చిన్న కార్టూన్ లాగా రెడీ చేశారు. బాగా అనిపించింది నాకైతే అది. ఇంకో స్కూల్ బస్ లాగా ఒక త్రీ డీ అలా ఒకటి రెడీ చేశారనమాట, బాగుంది. అంటే ఎక్కువ మందిని ఒకేసారి పంపించకుండా ఇంకా టెన్ మెంబర్స్ని టెన్ మెంబర్స్ని అలా పంపిస్తున్నారు. ఇంక మేము దానికోసం వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. చిన్న చూడండి ఎలా చూస్తున్నాడో. నాకైతే అసలు నేను అక్కడ నుంచున్నా కానీ నాకు మనసులో ఏదో కష్టం, ఏదో భారం, అసలు కళ్ళల్లో నీళ్ళు అలా తిరుగుతున్నాయి అనమాట. కంట్రోల్ చేసుకుంటున్నాను, సరే ఏడవకూడదు ఏడవకూడదు అని చెప్పి. ఏం చేస్తాడు అంటే అప్పుడు దాకా మనదే నా దగ్గరే ఉన్నాడు కదా, అసలు ఎవరి దగ్గరికి అంతగా వెళ్ళడు, నా దగ్గర నా దగ్గరే. వాళ్ళ నాన్న కూడా చాలా తక్కువ.
ఇంకా చిన్నమ్మ అయితే బిక్కమొహం వేశాడు కానీ బయటకు చూపించుకోవట్లేదు అనమాట, ఏడవట్లేదు నేను చేయను అని. ఏంటో బ్యాగ్ మా తగిలిచ్చారు తీసుకొచ్చారు అన్నట్టుగా చూస్తున్నాడు. నాకు చిన్నమ్మ మొహం చూస్తుంటే అసలు ఏడుపు వచ్చేస్తుంది అనమాట, కంట్రోల్ చేసుకుంటున్నాను నేను. చిన్న చిన్న ఫొటోస్ ఉన్నాయి, లాస్ట్లో యాడ్ చేశాను చూడండి. స్కూల్కి వెళ్ళినప్పుడు పిల్లలు ఆడుకుంటున్నప్పుడు చిన్న చిన్న ఫొటోస్ తీసుకున్నాను. ఇంకా అంటే యూకేజీ నుంచి ఇంకా ట్వెల్త్ వరకు ఉందన్నమాట, అంటే ఇంటర్ దాకా ఉంది. ఇక్కడ వచ్చేసి twelfth plus one plus two అలా అంటారనమాట. మనమైతే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటాం కదా. సో ఇక్కడ వచ్చేసి ఎల్కేజీ నుంచి సెకండ్ ఇయర్ వరకు ఉంది. ఇంకా యూకేజీ నుంచి సెకండ్ ఇయర్ వరకు పిల్లలందరినీ కూడా పంపించేసిన తర్వాత ఇంకా వీళ్ళని చూసుకుంటారనమాట. ఎందుకంటే వీళ్ళు కొత్త కొత్త ప్రపంచంలోకి వెళ్తున్నారు, వాళ్ళు అడ్జస్ట్ అవ్వాలి, టైం పడుతుంది కాబట్టి ఇంకా నిదానంగా పంపిస్తున్నారనమాట. ఒక టెన్ మెంబర్స్ని టెన్ మెంబర్స్ని అలాగా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలని చెప్పి. సో అది నేనైతే అసలు నిజంగా చాలా ఫీల్ అయ్యాను. చిన్నమ్మను ఇంకా స్కూల్లో దింపేసి ఇంకా నేను వెళ్ళలేదనమాట. స్కూల్ బయటే ఉన్నాను. ఒక అంటే మేము మార్నింగ్ నైన్కి వెళ్ళాము, లోపలికి ఎంటర్ అవుతాకి టెన్ టెన్ థర్టీ అయింది. ఇంకా చిన్నమ్మని క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి ఇంకా బయటకు రావటానికి మాకు లెవెన్ అయ్యింది. లెవెన్ కన్నా తక్కువే, అంటే పది పదిన్నర కల్లా మాకు అయిపోయింది. ఇంకా లెవెన్ లెవెన్ థర్టీ వరకు నేను ఇంకా బయటే ఉన్నాను అనమాట స్కూల్లో. అప్పుడైతే ఇంకా నేను వీడియో తీయలేదు. ఇంకా అలా ఉన్నాను. చిన్నమ్మ ఏడుస్తున్నాడో ఏంటో అలా పిలుస్తారేమో అని చెప్పి ఇంకా బయటే ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ కన్నా కూడా ఉన్నాడు కదా, చిన్నమ్మ గురించి ఆలోచిస్తే అలా కన్నమ్మ పడుకునేది టెన్ థర్టీ నుంచి లెవెన్ కల్లా పడుకుంటాడు.
నువ్వు రావే గుడ్ బై.
మరి తనకి నిద్ర వస్తుంది, తన్ని పడుకోబెట్టాలి కాబట్టి ఇంకా నేను లెవెన్ లెవెన్ థర్టీ దాకా స్కూల్ దగ్గరే ఉండి వచ్చేసాను అనమాట. అంటే హాఫ్ డే కదా ఎల్కేజీ వాళ్ళకంటే పన్నెండు దాకా నుంచి మళ్ళీ పంపించేస్తారనమాట. ఇంకా నేను కన్నమ్మను పడుకోబెట్టి మళ్ళీ హాఫ్ అన్ అవర్ ముందే ఇంకా వెళ్ళిపోయాను.
చెప్పమ్మా சொல்லு.
అంటే లెవెన్ థర్టీ కల్లా కన్నమ్మను పడుకోబెట్టేశాను.
அவன் வீட்டுல கிளம்பும் போதே ஒரு மாதிரியா இருந்தா நல்லா ஆயிட்டா.
మళ్ళీ ఇంకా లెవెన్ థర్టీ కల్లా స్కూల్కి వచ్చేసేసాను అనమాట. ఇంకా నేను చిన్న చిన్నమ్మ దగ్గరికి ముందు ఉంటుంది కదా ఆ టెన్షన్, ఆ ఇది ఎలా ఉన్నాడో ఏంటో అని చెప్పి.
அவனுக்கு தெரியும்.
ఇంకా ఇంకా అలా అప్పుడు కూడా అంతే. ఇంకా మధ్యాహ్నం కూడా లేట్ అయ్యేది, లేట్గా పంపి అంటే ఒక పది పది మందిని పది మందిని అలా పంపించేవాళ్ళు అన్నమాట. అంటే పేర్లు తెలియాలి కదా వాళ్ళకు కూడా. ఇక్కడ ఏంటంటే చిన్న ఒక బస్ లాగా రెడీ చేసి ఆ స్కూల్ పేరు రాసి ఫోటోలు తీస్తున్నారనమాట. ఫస్ట్ డే కాబట్టి వాళ్ళకు ఒక మెమరీగా ఉండాలని చెప్పి ఇంకా తీస్తున్నారు. ఇంకా వెళ్ళేటప్పుడు ఏంటంటే అక్కడ పిల్లలు ఫస్ట్ సెకండో తెలియదు కానీ, అంటే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ చదివే చిన్న పిల్లలు ఇంకా అక్కడ నుంచుని ఇంకా స్మైలీ బొమ్మస్ ఇస్తున్నారు అనమాట. స్మైలీ బొమ్మలు ఎత్తంటే కన్నమ్మకు కూడా ఇచ్చారు. ఇంకా కన్నమ్మ చూడండి గ్రౌండ్ ఇంకా ఇంకా పెద్దగా ఉందని చెప్పి ఇంకా పరిగెడతామే గ్రౌండ్ అంతా. ఇంకా వాళ్ళ నాన్నగారు చేపట్టుకుని లాగుతున్నారు ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే పిల్లలు మాత్రమే దిగి వచ్చేస్తున్నారు అనమాట. ఇంక నేనేం చేశానంటే కన్నమ్మని నుంచోపెట్టండి అని చెప్పి కన్నమ్మని నుంచోబెట్టి ఇంకా మేము కూడా దిగాము.
ஏன்னா கண்ணை கை கண்ணம்மா சினிமா ஸ்மைல்.
అదంతా మనకు ఒక మెమరీ కదా, చూడాలి మరి చిన్న కన్నమ్మకు.
நீங்க நில்லுங்க நில்லுங்க நில்லுங்க.
సో కన్నమ్మకి ఇంకా గొడుగు, బాలు, బెలూన్ కనిపిస్తే చాలు ఇంకా ఆగడనమాట.
ஆமா ஆமா நில்லுங்க நில்லுங்க.
ఇంకా ఇక్కడ రెండు పక్కన రెండు గొడుగులు తగిలిచ్చారు కదా, ఇంకా తను ఇంకా గొడుగు కావాలని చెప్పి ఆ గొడుగు వైపే చూస్తున్నాడు కన్నమ్మ అయితే.
சின்னம்மா ஸ்மைல்.
ఇంకా మేము ఫొటోస్ దిగేసేసి క్లాస్ రూమ్ దగ్గరికి తీసుకెళ్ళాము. ఇంకా తీసుకెళ్తే ఇంక వాళ్ళు టూ పార్ట్స్గా డివైడ్ చేశారనమాట. పిల్లలు చాలామంది ఉంటారు కదా, ఇంకా ఇంకా మీ పేరు ఇక్కడ లేదు, అక్కడ వెళ్ళి చూడండి అంటే ఇంకా అటు పక్కకి వెళ్ళాము. చూస్తున్నారు ఇక్కడ వచ్చేసి పేరు, ఇంకా మీ పేరు ఇట్లేదు అంటే ఇంకా అటు పక్కకి వెళ్ళాను అనమాట. నాకైతే ఇంకా వచ్చేస్తుంది ఏడుపు, కంట్రోల్ చేసుకుంటున్న చిన్నమ్మ అయితే మొహం అలా బెక్కు మొహం పెట్టేశాడు. ఇంకా వెళ్ళని చెప్పి అంటే ఇక్కడ వాళ్ళు ఇంకా ఎత్తుకుని తీసుకెళ్తున్నారనమాట. ఎక్కడ కూర్చోబెడుతున్నారు ఏంటి అవన్నీ కూడా చిన్న చిన్నవి తీసుకున్నాను, నాకు గుర్తుంటే మెమరీగా ఉంటాయి అని చెప్పి. మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇంకా కన్నా అయితే చూడండి వాళ్ళ అన్నయ్యని అలాగే చూస్తున్నాడు. కాకపోతే కన్నా ఏడుస్తాడేమో అంటే ఇన్ని రోజులు వాళ్ళిద్దరు కలిసి ఆడుకున్నారు కదా, ఇంకా ఏడుస్తాడేమో ఏంటో అనుకున్నాము. కాకపోతే కన్నా ఏడవలేదు, కానీ చెప్తూ ఉన్నాడు అనమాట, మా అన్నయ్య అన్నయ్య అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఈ చిన్నమ్మని వెళ్ళమంటే వెళ్ళకుండా బల్ల పట్టుకుని వదులుతలేదు. ఇంకా అక్కడ వాళ్ళు ఎత్తుకుని తీసుకెళ్తున్నారనమాట. మంచిగా ఎలా చూస్తున్నాడు. ఇంకా చూడండి తీసుకెళ్ళి ఇంకా లాస్ట్లో అక్కడ కూర్చోబెట్టారు, వైట్ టీ షర్ట్. సో అదంటే ఇలా జాయిన్ చేసాము చిన్నాని స్కూల్లో. ఇంకా తర్వాత మళ్ళీ లెవెన్ థర్టీ కల్లా స్కూల్కి వెళ్ళిపోయి చిన్నాన్ని తీసుకొచ్చి లెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోయి చిన్నాన్ని తీసుకొచ్చి ఇంకా మేము అసలు వెళ్ళిపోయినప్పుడు నేను బాగా ఎమోషన్ అయిపోయాను అనమాట. నేను ఏడవా, చిన్న ఏడవా, అక్కడ ఉన్న వాళ్ళు కొంచెం పర్వాలేదు మేము చూసుకుంటామని చెప్పి కొంచెం ఇచ్చేసారు, ఓదార్చారు. సో ప్రతి తల్లికి ప్రతి మదర్కి సేమ్ ఉంటుంది కదా ఫీలింగ్. పిల్లల్ని ఫస్ట్ డే స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు తప్పదు కదా, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే మరి ఇలాంటివన్నీ కూడా మనం వదులుకోవాలి. చిన్నపిల్లలు పాపమని చూస్తే కుదరదు కదా. ఇంకా డైలీ రొటీన్ వచ్చేసి ఇంకా చిన్నమ్మను స్కూల్లో దింపడానికి వెళ్ళేటప్పుడు కన్నమ్మను కూడా తీసుకెళ్తాను. ఇంకా కన్నమ్మ కొంతసేపు అలా ఆడుకుంటున్నాడు అనమాట.
ఎక్కు పైకెక్కు పైకెక్కు.
అదే ఇంకా చెప్ సెకండ్ డే ఇది, చిన్నమ్మ స్కూల్లో తీసుకెళ్ళిన సెకండ్ డే. ఇంకా రావటానికి మనసు లేదు నాకు, సరే అని చెప్పి మళ్ళీ అక్కడే కొంతసేపు ఉండి మళ్ళీ కన్నమ్మను పడుకోబెట్టాలి కాబట్టి తీసుకొచ్చామన్నమాట.
ఇదొక ఆట నీకు, ఆ?
సరే కన్నమ్మ ఆడుకుంటుంటే తీసాను.
ఇదొక ఆట నీకు.
ఇంకా కన్నమ్మతో టైం పాస్ అవుతుంది మనకి. ఇంకా కన్నమ్మని స్కూల్కి తీసుకెళ్తే ఏంటంటే రోజు మార్నింగ్ చెప్పే కదా, కన్నా చిన్నకు వచ్చేసి స్కూలు నైన్ థర్టీకి. సో ఇంకా స్కూల్లో దింపేసి వచ్చేసేటప్పుడు అక్కడ పిల్లలు ఫుట్బాల్ అది ఇది ఆడుతూ ఫుట్బాల్ ఆడుతూ ఉంటారనమాట.
ఎక్కు కూర్చోదమ్మా.
ఇంకా కన్నమ్మ కూడా కొంచెం వాళ్ళతో పాటు ఆడుకుని ఇంకా వస్తాడు. ఇంకా ఇంకా నా డైలీ రొటీన్ ఇంతే. చిన్నమ్మని స్కూల్లో దింపి రావటం, ఇంకా నాకు పని ఉంటే చేసుకోవటం, కేక్ ఆర్డర్స్ వస్తే చేసుకోవటం, ఇలా ఉంటుందన్నమాట.
ఏయ్ ఏయ్
ఎలా ఉంది వీడియో? నచ్చిందా?
అదే చిన్న మొదలు.
నచ్చితే లైక్ లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే మిస్ అయిపోతారు.
కన్నమ్మని చూడండి బాల్ ఆడుతున్నాడు. మార్నింగ్ స్కూల్లో చిన్న స్కూల్లో దింపి క్లాస్ రూమ్లో దింపి వచ్చేసేటప్పుడు ఇంకా పిల్లలు ఇక్కడ ఆడుకుంటూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళని చూడగానే కన్నా పరిగెడతాడు బాల్ ఆడటానికి. ఇంకా జస్ట్ అలా, అంటే మనం అలా ఉండకూడదు, కాకపోతే చిన్నపిల్లడు కదా, ఇంకా వాళ్ళు ఏమనలేదు. ఇంకొద్దిసేపు ఒక two one minute two minutes అలా ఆడిపించి ఇంక నేను తీసుకొచ్చేస్తానమాట.
బాయ్ చెప్పు,
నాకేంటంటే ఇంకా చిన్నాన్న స్కూల్లో డ్రాప్ చేయటంలో ఇంక చిన్నకి సాటర్డే సండే లీవు.
బాయ్ చెప్పు.
సో దానివల్ల ఇంక నాకు కొంచెం happy, okay Saturday Sunday leave అని కొంచెం హ్యాపీ అనమాట నాకు.
ఇటు అమ్మాయి
అంటే ఎల్కేజీ యూకేజీ పిల్లలకి ఆ స్కూల్లో సాటర్డే సండే లీవ్ అన్నారు.
కాదు సినిమా దా కన్నమ్మా.
నా సరౌండింగ్లో ఉన్న ఒక రెండు మూడు స్కూల్లో అయితే మాత్రం సాటర్డే ఉంది, స్కూల్ స్కూల్ ఉంది. సో ఇంకా ఇవన్నమాట మేము చిన్నమ్మ స్కూల్ అడ్మిషన్కి వెళ్ళినప్పుడు దిగిన చిన్న చిన్న ఫొటోసు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇంకా చిన్నమ్మ చూడండి స్కూల్ ఫస్ట్ డేలో తీసిన ఫొటోస్ అనమాట. మొహం బెక్ మొహం పెట్టేశాడు. సో అదండి, thank you, thank you so much.